Yahweh.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. పూస్తూ ఉన్నది ఉదయాన్నే, పూస్తూ ఉన్నది ఉదయాన్నే, రాలిపోతున్నది త్వరలోనే, రాలిపోతున్నది త్వరలోనే. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాలు ఇస్తుందయ్యా. ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాన్ని ఇస్తుందయ్యా. ఆ పువ్వు కంటే మరి గొప్పగా, ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసే నీవు పరిమళగా ఉందామా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. ఒకనాడు యశ్వా పాపములకై పరిమళాలు విదజల్లెను. ఒకనాడు యశ్వా మన పాపములకై పరిమళాన్ని విదజల్లెను. ఆ యాశ్వ మరణం నీ కోసమేనని ఆయాశ్వమరణం నీ కోసమేనని ఇకనైనా గమనించవా, ఇకనైనా గమనించవా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. అతి చిన్న ఆయువు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెన్. అతి చిన్న ఆయువు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెన్. బహుకాలము బ్రతికి బహుజనులను పిలిచి సువార్తను విదజల్లవా. బహుకాలం బ్రతికి బహుజనులను పిలిచి సువార్తను విదజల్లవా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. పూస్తూ ఉన్నది ఉదయాన్నే, పూస్తూ ఉన్నది ఉదయాన్నే, రాలిపోతుంది త్వరలోనే, రాలిపోతున్నది త్వరలోనే. పువ్వుకింత పరిమళమా, ఒకరోజు కంత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా.
ప్రియ సహోదరి సహోదరులకు మరి ఈరోజు శ్రేష్టమైన వాక్య భాగాన్ని, ఈ వాగ్దానాలని మనం అందరూ కూడా నేర్చుకునే వారమై ఉన్న పరమతండ్రికి మహిమ కలుగునుగాక. చాలామంది కోపడుతూ ఉంటారు. చాలామంది అనేక రీతులుగా, అనేక విధాలుగా, రకరకాలైన విధానాలని మనం చూస్తూ ఉన్నప్పుడు, అలాగనే కోపగించినప్పుడు మాత్రం కానివ్వండి, అనేక రీతులుగా పనులు చేస్తున్నప్పుడు కానీ ఏమాత్రం దీనత్వం చూపించరు. కానీ బైబిల్ చెప్పే అంశం ఏంటంటే, కొండ మీద ప్రసంగంలో యాషువా మెస్సీయ వారు తన శిష్యులకు, తన ప్రజలందరికీ నేర్పిన మాట ఏంటంటే, మీరు దీనత్వం కలిగి ఉండండి. చూసారా, మీరందరూ దీనత్వం కలిగి ఉండండి. దీనులు ఏం చేస్తారో బైబిల్ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము ఈరోజు 22వ అధ్యాయము. నిజంగా 26వ వచనంలో ఈ యొక్క మాట తెలియపరుస్తుంది. దేవుని యొక్క దీనులకు కలుగు మేలు ఎన్ని ఎంత అనే అంశంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైన దావీదు రాసిన కీర్తన గ్రంథంలో 22వ అధ్యాయం 26వ వచనంలో ఒక అద్భుతమైన మాట దావీదు అంటాడు. దీనులు తృప్తి పొందెదరు అని అక్కడ రాయబడి ఉంటుంది. ఈ వాగ్దానంలో చేయబడిన మాట ఏంటంటే, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వారు తృప్తి కలిగి ఉన్న దాంట్లోనే తృప్తి కలిగి ఉంటారని ఈ శ్రేష్టమైన ఈ లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలకు తెలియపరుస్తూ ఉంది బైబిల్ గ్రంథం. రెండో మాట ఏంటంటే, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో దీనులు కృప పొందుతురట. దీనత్వం కలిగిన వారు ఏదో ఒక రోజున కృప పొందక మానరని ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. అలాగే కీర్తనలు 34:6లో దీనులు ప్రతిఫలము పొందెదరు, అలాగే దీనులు భూమిని కూడా స్వతంత్రించుకుంటారని ఈ మాటలన్నీ మనకు తెలియపరుస్తూ ఉంది. సామెతలు 3వ అధ్యాయం 34 వచనంలో దీనులు యావే తండ్రి యొక్క దయ పొందిన వారుగా ఉంటారట. 147వ కీర్తన గ్రంథం 6వ వచనంలో దీనులు లేపబడి ఉంటారట. కింద పడిపోయి కూరకపోయినా కానీ లేవనెత్తబడి వారు ఏదో ఒక సమయం లేవనెత్తబడతారని ఈ లేఖనం సెలవిస్తుంది. యోసేపుని దీనత్వం కలిగి ఉన్నాడు. అన్నలే తీసిపోయి గుంటలు వేశారు, తీశారు, ఐగుప్తులకు అమ్ముకున్నారు. కానీ ఐగుప్తు మీద నిజంగా విచారణకర్తగా ఆ ఐగుప్తులో రాజు దగ్గర, ఫరో రాజు దగ్గర తన గృహాధిపతిగా ఎంతో గొప్పగా ఉన్నట్లుగా మనం చూస్తాము. నిజంగా యోసేపు చిగురించు కొమ్మ అని చెప్పేసి ఆదికాండంలో రాయబడింది 49వ అధ్యాయంలో. అలాగే కీర్తనలు 22వ అధ్యాయం 12వ వచనంలో దీనులు నిజంగా ఎలా ఉంటారంటే విడిపింపబడదురు. ఎంత బానిసత్వంలో ఉన్నా, ఎంత శ్రమల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా కానీ ఈ లైవ్లో వీక్షిస్తున్న పిల్లరా వారు విడిపించబడదురు అని ఈ లేఖనంలో తెలియపరుస్తుంది. దీనులు తృప్తి పొందుదురు, అలాగనే దీనులు కృప పొందెదురు, దీనులు ప్రతిఫలము పొందెదురు, దీనులు యావే దయ పొందెదురు, దీనులు పడిపోయిన లెగుస్తురు, అలాగనే దీనులు నిజంగా విడిపింపబడుదురు అని రాయబడింది. నిజంగా దీనులు రక్షణ పొందెదురు అని చివరి మాట నిజంగా కీర్తనలో 49వ అధ్యాయం 4వ వచనంలో ఈ మాటలన్నీ తెలియపరచడానికి కారణం ఏంటంటే, దీనత్వం కలిగిన ప్రతి మనిషి, ప్రతి ప్రజలు కూడా తండ్రి యొక్క సన్నిధిలో మనం దీనత్వం కలిగిన ఉన్నవారు, దీనత్వం కలిగి ఎవరైతే బ్రతుకుతారో కోపిష్టి కాకుండా, అలాగనే కోపపడకుండా తండ్రి యొక్క దీనత్వం కలిగి, తండ్రి యొక్క మనసు కలిగి ఎవరు జీవిస్తారంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రతిరోజు చదివేవారు, ప్రతిరోజు ప్రార్థించేవారు, ప్రతిరోజు మోకాళ్ళ మీద అనుభవం కలిగినట్టు వారు, ఆ రక్షకుని యొక్క దీనత్వం కలిగినట్టు వ్యక్తులుగా ఉంటారు. మన ప్రభువారు నిజంగా అనేక మంది వచ్చి చెంపల మీద ఈ చెంప మీద కొట్టినప్పుడు ఈ చెంప కూడా చూపించాడట. గడ్డం పెరిగినప్పుడు పిల్లరా ఆ క్రియారూపకంగా చూపించినట్లుగా రాయబడింది. ఈరోజు డొక్కలో పొడిచిన ముళ్ళ కిరీటం పెట్టిన రక్షకుడు తను ప్రాణం పోయినంతగా ఉన్న దీనత్వం కలిగి దీనులకు అండగాను, దీనత్వం కలిగిన వ్యక్తిగాను, దీనులు భూమిని స్వతంత్రించుకోవడమే కాదు ప్రియులారా, ఎవరైతే ఏ ఇంట్లోనైతే దీనత్వం కలిగి ఉంటారో, ఏ కుటుంబము, ఏ భార్యాభర్తలు దీనత్వం కలిగి ఉంటారో, ఏ పిల్లలు దీనత్వం కలిగి ఉంటారో వారు సంపదని కళ్ళారా చూస్తారు, మేలు చూస్తారు. ఆ ఇల్లు సమృద్ధి కలిగిన దేవుళ్ళతో ఉంటుందని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి నిజంగా మన భక్తులు ఎందరో దీనత్వం కలిగారు కాబట్టి వారు ప్రయోజకులయ్యారు, గొప్పవాళ్ళయ్యారు. ఈరోజు మనం కూడా ఈ దినము మనం నేర్చుకున్న అంశంలో నిజంగా దీనత్వం కలిగి ఉంటే 7 రకాల దీనత్వాలు మనం ఈ వాగ్దానాలు నేర్చుకున్నాం. కాబట్టి మనం ఎలా ఉన్నాము? కోపిష్టిగా ఉన్నామా? తిట్టేవారుగా ఉన్నామా? లేదా నిజంగా సాడీలు చెప్పేవారుగా ఉన్నామా? ఈరోజు ప్రభు యొక్క ఆయన ఆత్మ పొందిన మనము దీనత్వం కలిగి ప్రజలలోకి వెళ్ళినప్పుడు, మన క్రియారూపకంగా చూపించినప్పుడు యావే తండ్రి మన పక్షంగా ఉండి సహాయం చేయండి. రేపు ఏమి సంభవించడం మనకు తెలియదు కాబట్టి పువ్వు పొద్దున్నే ఉదయిస్తుంది, మంచిగా ఉంటుంది, కానీ సాయంత్రం కల్లా వాడిపోయి అది రాలిపోతుంది. కనుక మన జీవితాలు అలాగే ఉన్నాయి కాబట్టి మనము కూడా ఒక శ్రేష్టమైన మాట కలిగిన వారుగా ఉందాం. అట్టి కృపాధన్యత మన కుటుంబాలు ఈ దినమంతా కూడా ఆశీర్వదించబడి దీవించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడువైన తండ్రి, అతి పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ దినము నాయన ఎందరైతే ఈ వాగ్దానాలు విన్నారో వారిని, వారి పిల్లలను, కుటుంబాలను మీరు ప్రత్యేకంగా దర్శించి దీవించండి అయ్యా. వివాహ వేడుకలు తండ్రి అయ్యా, ఇదిగో తండ్రి పుట్టినరోజు కార్యక్రమాలు తండ్రి నైనా అయ్యా, గృహ కూడికలు తండ్రి, వారు ఏ పనైతే పూనుకొని ఉన్నారో వారిని ఆశీర్వదించండి అయ్యా. మంచాల మీద ఉండి తండ్రి వారు ఏమాత్రం తండ్రి నైనా నీ వాక్యాన్ని బిడ్డలు ఆశీర్వదించి కృపతో నింపి బలపరచమని, మమ్మల్ని అందరినీ చేతులు కప్పచెప్పుకుంటూ మీరే ఆశీర్వదించి కృపలో నింపమని, చివరిదాకా ఈ వాక్యాలు విన్న వారిని ఆశీర్వదించమని యెషువా మెస్సీయ గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం అండి. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అనేకులకు తెలియపరచండి. మీరు ఏది ఇవ్వకపోయినప్పటికీ ఏం చేయలేకపోయినా ఈ కార్యక్రమం గురించి సబ్స్క్రైబ్ చేయండి, అది ఖర్చు అయ్యేది కాదు కాబట్టి అటు కృపాధన్యత మనందరిపై ఆయన నింపి నడిపించును గాక. అందరికీ షలోం అండి.